అమరావతిలో అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ కార్పొరేషన్ ఏసీఎల్ని రూపొందించినట్టుగా శ్రీధర్ గారు, సిఆర్డిఏ కమిషనరు ఎవరో మరి ఆయన నాకు సరిగ్గా గుర్తులేదు, మరి ఆయన ఇంకొక వ్యక్తో ప్రకటించారు. అలానే నమూనాను కూడా ప్రదర్శించారు. క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్లు లేదంటే టవర్లు అనుకోండి, ఏదైనా సరే. అంటే మనకి హైదరాబాద్లో సైబరాబాద్ అంటే మాదాపూర్ దగ్గర ఆ కొద్దిగా అవతల ఉన్నటువంటి సైబర్ టవర్స్ బిల్డింగ్స్ లాగా ఇది అమరావతికి ఒక ఐకానిక్ ల్యాండ్ మార్క్ లాగా ఉండబోతుంది అన్నట్లుగా పాపం CHANDRABABU నాయుడు గారు కూడా ప్రకటించారు. చాలా తక్కువ టైంలోనే ఇలాంటి నమూనాని రూపొందించినందుకు, లేదంటే రూపకల్పన చేసినందుకు, ఓకే చేసినందుకు అధికారులను కూడా ఆయన అభినందించారు. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు, ఇది ఒక నమూనా అంటే మోడలే, వాళ్ళు ఒక మినియేచర్ సెట్ కూడా కాదు. ఇదిగో ఇలా చేద్దాము అనుకున్న ఒక మోడల్కి ఓకే చేశారు. ఇప్పుడు ఒక యాభై ఎకరాలు కేటాయించారట క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ, క్వాంటమ్ వ్యాలీకి. అది ఎక్కడ మనకు తెలిసైతే ఎక్కడా లేదు. మరి ఎక్కడా లేదంటే లేదని కాదు, ఎక్కడో లేదని, ఆ ఏరియా ఏదనేది మనకు గుర్తులేదు. గుర్తులేదు కాదండి, అది తెలియలా ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఈ క్వాంటమ్ కంప్యూటర్లు అనేవి తొందరలోనే రాబోతున్నాయి అని ముందు చెప్పారు, రాబోయే రోజుల్లో రాబోతున్నాయి అంటున్నారు. ఐబిఎం మూడు పెట్టబోతుంది అంటున్నారు. సరే, ఏవి ఎన్ని పెట్టినా అసలు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్, క్వాంటమ్ కంప్యూటర్లు ఏం చేస్తాయి అంటే అన్ని రంగాల్లో వాడతారట. మరి అన్ని రంగాల్లో వాడకం ఏంటనేది నాకు అర్థం కాలేదు. మట్టి బుర్రలు కాబట్టి మనకు ఎప్పటికీ అర్థం కాదు. క్వాంటమ్ కంప్యూటర్ల ద్వారా ఆ వినియోగం ద్వారా దాదాపు ఒక వీళ్ళ సంఖ్య చాలా చెప్పారు, ఐదు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయనో, ఏదో వంద స్టార్టప్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నామని అధికారులు చెప్పడం నాకంతా ఏంటంటే ఒక కలయో వైష్ణవ మాయలాగా అనిపిస్తూ ఉంది. బహుశా మరి CHANDRABABU నాయుడు గారు పదే పదే చెప్తుంటారు కదా, అప్పట్లో నేను కంప్యూటర్ అంటే నవ్వారు, ఎగతాళి చేశారని. ఇప్పుడు కూడా అదే జరుగుతుందేమో, భవిష్యత్తులో క్వాంటమ్ కంప్యూటింగ్ గురించే మనం మాట్లాడుకుంటామేమో, అది కాలం తెలుస్తుంది. బట్ సైబర్ టవర్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. దానికి అప్పుడు పునాదిరాళ్ళు వేశారు, శంకుస్థాపన చేశారు, తర్వాత బిల్డింగు తయారైంది, ఓపెనింగ్కి వెళ్ళారు, అంతా బాగానే ఉంది. ఇక్కడ క్వాంటమ్ కంప్యూటర్ వ్యాలీ కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ కానీ, క్వాంటమ్ వ్యాలీ కానీ, క్వాంటమ్ కంప్యూటర్లు కానీ ఇంకా రాలా. రాకముందే ఏం చేస్తున్నారంటే హంగామా చేస్తున్నారు. అప్పట్లో హంగామా లేదు. హంగామా ఎందుకు లేదు అంటే ఎక్కువ మాధ్యమాలు లేవు, ప్రసార మాధ్యమాలు లేవు. ప్రసార మాధ్యమాలు ఉన్నట్టయితే అప్పుడే మనకు ఆ వీడియోలు ప్రారంభంలో ఎలా ఉన్నాయి అనేది తెలిసేది, ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు చాలా ఎక్కువ ప్రసార మాధ్యమాలు ఉన్నాయి, అభూత కల్పనలు ఉన్నాయి, వాస్తవాలను వివరించేవి ఉన్నాయి. నిజంగా అక్కడ ఏ దశలో ఏది ఉంది అనేది కూడా తెలుస్తుంది. కొంతమంది చెప్తున్నారు కూడా, దశల వారీగా ఎలా కడుతున్నారు, ఎక్కడెక్కడ కడుతున్నారు, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏంటంటే ఒకసారి దర్శిస్తే పోలా అనిపిస్తుంది. అట్లానే సీడ్ యాక్సిస్ రోడ్డుకి దగ్గరలో ఏదో రాబోతుంది అని చెప్తున్నారు. సీడ్ యాక్సిస్ రోడ్డు పూర్తవుతుంది, ఎప్పటికవుతుంది? అలానే అమరావతిలో మొదటి దశ నిర్మాణాలు మూడేళ్ళు అన్నారు. టవర్లు, ఐకానిక్ బ్రిడ్జ్లు మన వాళ్ళు ఎవరో పెట్టారు మన కామెంట్, నాకు గుర్తు లేదు సరిగ్గా పేరు. వాళ్ళు ఏంటంటే అక్కడ అలానే ఉంటుంది రిమోట్ అని ఎందుకు అంటున్నారు, అన్నీ వచ్చిన తర్వాత మీకు కనిపిస్తుంది అన్నారు. అన్నీ వచ్చిన తర్వాత అంటే అది ఎప్పుడు రావాలి గురు, నాకు తెలియక అడుగుతాను. ఐకానిక్ బ్రిడ్జ్ మీద నుంచి చూస్తే ఇక రిమోట్ అనేది కనపడదు, చాలా దగ్గర అవుతుంది అంటారు. ఈ ఐకానిక్ బ్రిడ్జి దేన్ని దేన్ని కలుపుతూ కడుతున్నారు? ఒక రైలు బ్రిడ్జి కదా నాకు తెలిసి, లేదు మామూలు పాదచారుల వంతెనే కలుపుతుంది అమరావతిని మిగతా నగరంతో అంటారా? వెరీ గుడ్, వెరీ ఫైన్, అలా అయితే ఓకే. ఐకానిక్ బ్రిడ్జి నిర్మిస్తున్నారు, అది ఎప్పుడు పూర్తవుతుంది అంటే ఈ పూర్తి అవ్వడం మీదనే తర్వాత తర్వాత మనుషుల తాలూకు ఈ ఏమంటారు ప్రస్ పర్స్పెస్ పర్సెప్షన్, ఎస్ పర్సెప్షన్ మారుతుంది. ఇవి మీరు పూర్తి చేయనంత వరకు ఏమవుతుందంటే పర్సెప్షన్ ఇలానే ఉంటుంది, లేని దాన్ని ఉన్నట్లుగా ఎందుకు ఊహించుకోమంటారు మీరు అని. Yes correct. ఒకవేళ భవంతి పూర్తయిన తర్వాత ఉన్న లుక్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని ఇళ్ళే చూస్తాం మనం, కడుతున్నప్పుడు చాలా తక్కువ స్థలంలో కడుతున్నట్టు ఉంటుంది. ఆ బిల్డింగ్ పూర్తయిన తర్వాత చాలా విశాలంగా వచ్చింది అనిపిస్తుంది. అట్లానే ఈ అమరావతి దగ్గర నిర్మాణాలు నిజంగానే పూర్తయిన తర్వాత ఆ లుక్ వేరుగా ఉంటుంది. బట్ పూర్తయిన తర్వాత కూడా డ్రోన్లతో తీసామనుకోండి విజువల్ ఇంపాక్ట్ వేరుగా ఉంటుంది. ఈ ఐసైట్ ఈ లెవెల్లో చూసినప్పుడు ఏంటంటే మామూలుగానే ఉంది కదా అనిపిస్తుంది. అందుకే మీడియాలో చూపించారనుకోండి ఇంకా రకరకాల హంగులు అయ్యేస్తున్నాయి. వీటన్నిటిని పక్కన పెడితే క్వాంటమ్ కంప్యూటింగ్, క్వాంటమ్ కంప్యూటర్ రాబోతుంది, జనవరిలో ఓపెన్ అవుతుంది అని చెప్పి రెండు నెలలు దాటిపోయింది. ఆగస్టులో చెప్పినట్టున్నారు, లేదా జూలైలోనో. మరి జనవరికి క్వాంటమ్ కంప్యూటర్ రావాలి, సెప్టెంబర్ మిడిల్కి వచ్చాం మనం. అక్టోబరు, నవంబరు, డిసెంబర్ మూడు నెలలే ఉంది, మేబీ రావచ్చేమో.
మన వాళ్ళు అప్పుడే అన్నారు, మీరు జెంటిల్మెన్ కాబట్టి అక్కడికి వెళ్తారు, చూస్తారు ఆ పార్కుల్ని అవి ఇవి అని. ఎస్, బ్యూటిఫికేషన్ గురించి కూడా మాట ఇచ్చారు కదా. అమరావతి బ్యూటిఫికేషన్ పనులు, వంద రకాల వృక్ష జాతులు, అరుదైన వృక్ష జాతులు, వాళ్ళ పేర్లు పెట్టాలి, ఏ ఏ దేశం నుంచి తీసుకొచ్చారో వాటి పేర్లు పెట్టడంతో పాటు వాటిని గుర్తుపట్టాలి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక టూరిజం స్పాట్కి వచ్చినట్టు ఉండాలి అన్నారని. మరి ఆ పనులను కూడా మనం దర్శిద్దాం అతి తొందరలోనే. మీకోసము ఇప్పుడు ఇలా చీకట్లో కాకుండా, అంటే చుట్టూ షేడీ ఏరియా ఉండేసరికి మీకు బాగా చీకటిగా ఉన్నట్టుంది, బట్ లైట్ అంతగా ఫెయిల్ అవ్వాల, మన కెమెరా మహిమ కూడా కొంత. ఈ పట్ట పగలు కళ్ళు పత్తి కాయల్లాగా విచ్చుకునేలాగా అక్కడ ఏం సాగుతుంది, ఎలా ఉంది, ఇవన్నీ చూద్దాం. చూసిన తర్వాత మనం మాట్లాడుకోవచ్చు. బట్ నేను విజువల్ని చూపిస్తాను కానీ ఏది నిర్మాణ ప్రాంతాల్లో వాటి గురించి కామెంట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఒక పని జరుగుతున్నప్పుడు దాన్ని మనం శల్యసారథ్యం చేయకూడదు. ఆ పని జరుగుతుందనుకోండి, జరగనియండి, ఏం జరుగుతుందనేది నా వెనక కనపడుతుంది మీకు. అంతేగాని ఇది ఇప్పట్లో అవ్వదు, వీళ్ళు చేయలేరు, ఇలాంటి చోట చేసేది, ఇలాంటి కామెంట్లు చేయొద్దు. ప్రభుత్వం ఎవరున్నా కూడా ప్రభుత్వం ప్రభుత్వమే. ప్రభుత్వంలో పెద్దలు మారినంత మాత్రాన రాత్రికి రాత్రి అద్భుతాలు అయితే రావు, ఖచ్చితంగా రావు. అయితే రాకపోయినా వచ్చాయి అని చెప్పడం మీద ఆక్షేపణ అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. లేదంటే ఏమవుతుందంటే ఒక వరవళ్ళ కొట్టుబడిపోతూ జరగని దాన్ని జరిగినట్లుగా మిగతా వాళ్ళలాగా మనము నమ్మాల్సి వస్తుంది. జరిగిందేంటి అనేది కొంతమందికి మాత్రమే తెలుస్తుంది. జరిగిందేంటి, జరగబోతున్నదేంటి, జరగాల్సిందేంటి, ఈ మూడు కోణాల్లో విశ్లేషించినప్పుడు అసలు అక్కడ ఏం జరుగుతున్నది అన్నది కూడా తెలుస్తుంది. ఇది తెలియడానికి బహుశా మూడేళ్ళు చెప్పారు కాబట్టి నిర్మాణ అవధి, పరిమితి, కాల పరిమితి, ఆ మూడేళ్ళు మనం వెయిట్ చేయాల్సిందే. అయితే ఒకటి, బిల్డింగులు కట్టడంతోనే రాజధాని నిర్మాణం అవదు. ఆయనే చెప్పారు ప్రజా రాజధాని కావాలి అని. క్వాంటం కంప్యూటర్లు పెట్టడంతోనే అవ్వదు. క్వాంటం కంప్యూటర్లను ప్రజలు వినియోగించుకోవాలి, వినియోగిస్తున్నట్టు కనపడాలి, ఆ వినియోగం ద్వారా లాభం, ఆదాయం అన్నీ రావాలి. అప్పుడే మనం చెప్తున్న మాటలకి ఒక సార్థకత చేకూరుతుంది. బాయ్.